SASTV ప్రేక్షకులకు శుభాశీస్సులు. నేటి అంశం నరదిష్టి. ఏమండి, ఇది చాలామంది నోట్లో నుంచి వినపడేటటువంటిది. మాకు నరదిష్టి ఉందండి, మేము ఎక్కిరాలేకపోతున్నామండి, మా ఉన్నతిని చూసి చాలామంది ఓర్పలేక దిష్టికి గురవుతున్నామండి అని ఉంటారు. ఎందుకంటే ఆనందంగా ఉన్నా నరదృష్టి తగులుతుంది, నువ్వు ఏ విధంగా ఉన్నా నరదృష్టి మాత్రం తగులుతుంది. నరదృష్టి అంటే వారి యొక్క కళ్ళలో నుండి వచ్చేటటువంటి ఒక భయంకరమైన కిరణాలు. ఎందుకంటే క్రోధంతో చూస్తారు, అసూయతో చూస్తారు. ఈ దుర్గుణాల ద్వారా చూసేటటువంటి చూపు అది ఉన్నతిని ధ్వంసం చేస్తుంది. అందుకని ఆ దృష్టి లోపాన్ని నుండి కాపాడేదానికి ప్రతి వ్యక్తి ప్రతి మతంలో కూడా దీనికి నిర్మూలన వారు వెతుకుతూనే ఉంటారు. కొందరు ఇంటికి ముందు నిమ్మకాయలు కట్టడం, టెంకాయ కట్టడం ఏదేదో చేస్తుంటారు. ఇక్కడ ఈ నరదృష్టికి శాస్త్రంలో చెప్పినటువంటి ఒక అంశాన్ని మీ ముందు ఉంచుతాను నేను. ఇది ఒక అద్భుతమైనటువంటి మంత్రం. ఇది ఈ మంత్రాన్ని కనీసము ఒక 11 సార్లు దీన్ని చదివితే మంత్రం సిద్ధిస్తుంది. ఈ మంత్రం సిద్ధించిన తర్వాత ఇక దాన్ని మీరు ప్రయోగం చేయవచ్చు. ఏమిటంటే వ్రాసుకునేటటువంటి వారు ఉంటే వ్రాసుకోండి, లేదు మాకు వ్రాయటం కష్టంగా ఉందండి అనేటటువంటి వారు స్క్రీన్ మీద వస్తున్నటువంటి నా నంబర్కి మీరు కాల్ చేస్తే ఈ మంత్రాన్ని మీకు నేను అందిస్తాను. ఇప్పుడు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను, దీన్ని గ్రహించి వ్రాసుకునే ప్రయత్నం మీరు చేయండి. ఓం నమో భగవతే అఘోర వీర పరం జ్యోతి ప్రళయకాల స్వరూపిణి విశ్వచైతన్యాంతశక్తిని యుక్తముక్త ప్రకాశని ఓం భ్రాం భ్రీం భ్రూం భ్రైం భ్రౌం శాకినీ ఢాకినీ బ్రహ్మరాక్షస భూతభేతాళ పిశాచ దుష్టదృష్టి గ్రహ సంహారిణి. ఓం ఖాం క్రీం క్రోం క్రహ క్రోం క్రోం క్షోం క్షోం ట్రాం ట్రాం హూం ఫట్ స్వాహా. ఇది ఈ మంత్రాన్ని 108 సార్లు ఏదైనా శుభముహూర్తంలో మీరు చేయండి. ఈ 108 సార్లు చేస్తారు కదా, అప్పుడు మీకు మంత్రం సిద్ధిస్తుంది. సిద్ధించిన తర్వాత అప్పుడు మీరు ఈ మంత్రంతో 11 పర్యాయాలు ఏదైనా విభూతిని తీసుకోండి. విభూతిని తీసుకొని ఈ మంత్రాన్ని 11 సార్లు పఠించండి. పఠించిన తర్వాత నరదృష్టికి గురైనటువంటి వారి నుదుటి మీద తిలకం దిద్దిన, విభూతిని దిద్దిన తర్వాత కొద్దిగా వారికి జిహ్వాగ్రం మీద కొద్దిగా వేసి ముఖం మీద కొద్దిగా ఊదటం అంటారు. ఇలా చేసినట్లయితే వారికి పట్టినటువంటి పీడలు తొలగిపోతాయి. ఇవి కేవలము 7 రోజులు ప్రతి నిత్యము ఏదో ఒక సమయంలో, అంటే ఉభయ సంధ్యలైతే ఇది శుభాన్ని చేకూరుస్తుంది. సాయంత్రం కానీ ఉదయం పూట కానీ వరుసగా 7వ రోజు వరకు ఏ సమయంలో అయితే నువ్వు మొదలుపెట్టావో అదే సమయంలో ప్రతి 7 రోజులు అదే సమయంలో చేయాలి. ఏమండి, నరదృష్టికి గురైనటువంటి వారు ఎలాంటి బాధలు అనుభవిస్తారంటే మనం చెప్పలేం. ఎంత వచ్చినా ఇంట్లో నిలవదు, అనారోగ్యంతో బాధపడుతుంటారు, పెట్టినటువంటి భోజనం తిన్నటువంటి భోజనం అరగదు. అలాంటి పరిస్థితులు నరదృష్టి చాలా భయంకరమైనటువంటి దృష్టి ఇది సుమా. దీని నుండి రక్షణ ప్రతి ఒక్కరూ కూడా చెయ్యాలి. ఎందుకు మేమంతా రుద్రాక్షలు, విభూతి రేఖలు ఇవన్నీ ఎందుకు పెట్టుకొని ధరిస్తున్నాం? దృష్టి తగలకుండా. పరమాత్మని యందు ఎప్పుడూ దృష్టి ఉంటే నరదృష్టి అనేది తగలదు. అందుకని పరమాత్మ భావన ఉంటే ఈ విభూతి రేఖలు రుద్రాక్షలు ధరిస్తున్నామనుకో, దృష్టికి గురి కావు. ఒకవేళ వక్రదృష్టితో వాళ్ళు చూచినా ఇవి హరించి వేస్తాయి, తిరిగి వారికే అది కీడుని చేస్తుంది. అలా మేము కీడును కోరుకోము, వారు నశించిపోవాలని మా దృష్టికి ఉండదు. కనుక ఈ యొక్కటి అలాగే ఇంట్లో గోవున్నా కూడా నరదృష్టి తగలుతుంది. అలాగే ప్రతి ఒక్క మంగళవారం శుక్రవారం గమనించి గుగ్గిలం ఉంటుంది కదండి, గుగ్గిలాన్ని అలాగే నేతిని చక్కెర ఈ మూడు పదార్థాలని కలుపుకొని సాయంత్రం కానీ సూర్యాస్తమైపోయిన తర్వాత కానీ సూర్యోదయం కానీ ముందు ఆవు పిడకలతో ధూపం వెయ్యాలి ఇంట్లో. ఈ ధూపాన్ని వేసినట్లయితే ఇంట్లో ఉండేటటువంటి సమస్తమైనటువంటి దుష్టశక్తులన్నీ కూడా పారిపోతాయి. ఇల్లు శుభ్రంగా ఉంటుంది. స్వగృహం కదండి. ఒకవేళ స్వగృహమైనా శోభన గృహమైనా గృహంలో మనం నివసిస్తున్నప్పుడు ఆ గృహ వాతావరణం ఎంతో శుద్ధంగా ఉంటే కానీ మనం నివాసం యోగ్యంగా ఉండదు. కనుక శుభ్రపరుచుకొని ఈ చెప్పినటువంటి అంశాలను మీరు చేసినట్లయితే మీకు అన్ని శుభాలు కలుగుతాయి. కనుక ఈ మంత్రాన్ని కావాలనుకున్నటువంటి వారు మరొక్కసారి చెప్తున్నాను, స్క్రీన్ మీద ఉండేటటువంటి నంబరుకు నాకు కాల్ చేస్తే మీకు అది నేను వాట్సాప్లో మీకు పంపిస్తాను. ఆ దృష్టి ఉండేటటువంటి వాళ్ళు, ఆ జిజ్ఞాసులు తప్పకుండా చేస్తారు. ఏదో విని వదిలేసేటటువంటి వారికి మనము నమస్కారం చేయొచ్చు. ఈ రోజుల్లో ఎన్నెన్ని వింటారండి, అది కూడా ఒక సమస్యే కదా. ఒకరా ఇద్దరా, ఎంతో వేలాది మంది యూట్యూబ్ మాధ్యంగా అనేకమైన విషయాలు చెప్తూ ఉంటే చెప్పేవారి సంఖ్య అధికమైంది, ఆచరించేటటువంటి వారి సంఖ్య తక్కువైంది. కాలమహిమ అలా ఉంది, ఏం చేయలేము. దీంట్లో ఎవరు నిష్ణాతులు, ఎవరు ఏం చేస్తున్నారు అది దైవానికి మాత్రమే తెలుసు. కనుక ఈ విషయాన్ని గ్రహిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ మండే లక్ష్మీ నరసింహారావు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.